ఫ్రెండ్స్, మన ఛానల్కి ఇప్పుడే ఫస్ట్ టైం వస్తున్నట్టయితే ఒక చిన్న లైక్ వేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ విషయం మీకే కాకుండా ఇంకా తెలియని ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది. సో ఇవాళ టాపిక్ ఏంటంటే, రేషన్ కార్డులో ఆల్రెడీ మనకి పాత రేషన్ కార్డు ఉంటే కొత్త పిల్ల మన చిల్డ్రన్స్ పిల్లల నేమ్స్ కానివ్వండి, లేదా కొత్తగా వచ్చిన గృహిణులు అంటే న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఉంటారు కదా, వాళ్ళ నేమ్స్ మన రేషన్ కార్డులో ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీ రేషన్ కార్డులో ఉంటాయి. దాన్ని కూడా ఈ రేషన్ కార్డులోకి ఎలా యాడ్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ మ్యాటర్ అనేది మొత్తం అర్థమవుతుంది. సో ఇక్కడ మనం సైట్గా చూసుకున్నట్లయితే మీకు ఒక అప్లికేషన్ ఫోటో అనేది ఇచ్చాను, కరెక్షన్స్ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అని చెప్పేసి. ఇదేంటంటే మనం ఒకవేళ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి నేమ్స్ అనేది అనుకుంటే మీ సేవకి వెళ్ళినప్పుడు అతను ఈ ఫామ్ ఇస్తాడు. ఈ ఫామ్లో మన డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫామ్ని బట్టి వాళ్ళు అప్లై చేస్తారు, న్యూ మెంబర్ని యాడ్ చేయడం సంథింగ్ అలాంటిది వాళ్ళు చేస్తారు. సో ఫస్ట్ ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ ఎఫ్ఎస్సి కార్డు ఉంటే ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ అని చెప్పేసి అక్కడ ఉంది కదా, ఆ ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ దగ్గర అక్కడ రాయాలి. తర్వాత అక్కడ సెకండ్ వచ్చేసి please check the below modification required అని ఉంది కదా, అడ్రస్ చేంజ్ చేస్తున్నారా లేకుంటే మెంబర్ డీటెయిల్స్ మోడిఫికేషన్ అంటే ఏదైనా మిస్ మ్యాచ్ ఉన్న నేమ్స్ ఏమైనా తప్పుగా ఉన్నా అవన్నీ మోడిఫికేషన్ చేయనీక, లేదంటే మెంబర్ అడిషన్ అని చెప్పేసి ఉంది కదా థర్డ్ ఆప్షన్, మెంబర్ అడిషన్ అయితే థర్డ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. దాన్ని టిక్ చేస్తే అది వచ్చుద్ది. తర్వాత name of the head head of the family అని చెప్పేసి ఉంది కదా, మీ ఫ్యామిలీ హెడ్ అంటే రేషన్ కార్డు ఎవరి పేరు పైన వస్తుందో హెడ్ ఉంటుందో అతని పేరు అక్కడ రాయాలి మనం. ఆ తర్వాత house number, address, landmark, అలాగే village name, mandal, district name as it is అని ఉన్నట్టు మనం ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి. అక్కడ రిలీజియన్ వచ్చేసరికి హిందూ, ముస్లిం, క్రిస్టియన్, అదర్ ఏది ఉంటే దానిపైన టిక్ చేయండి. క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ అది ఏది ఉంటే అది అక్కడ రాసేసి, తర్వాత husband or father or spouse name అని చెప్పేసి ఉంటుంది. సో అదొకటి ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత అడ్రస్ చేంజ్ దగ్గర మనకి if gas connection available అంటే ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ మీకు ఉందా లేదా అని కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. ఇఫ్ ఒకవేళ ఉన్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని చెప్పేసి పెట్టేయండి. ఈ తర్వాత గ్యాస్ ఏజెన్సీ నెంబరు ఇవన్నీ, ఈ షాప్ నెంబర్ ఇవన్నీ అవసరం లేదు మీకు. తర్వాత రిక్వెస్ట్ డీటెయిల్స్లో కింద నేము అవన్నీ ఉన్నాయి కదా, మెంబర్ విత్ రిలేషన్షిప్ అని చెప్పేసి ఉంది కదా, సో నేమ్ దగ్గర ఎవరి నేమ్ అయితే యాడ్ చేస్తున్నారో ఆ నేము, ఆ పర్సను ఇప్పుడు రేషన్ కార్డ్ హెడ్ ఎవరైతే ఉన్నారో అతనికి ఏమవుతాడో యాజ్ అంటే సన్ కానీ అంటే ఫాదర్ కానీ ఇట్లా ఏ రిలేషన్ ఉంటే అది చెప్పేసి అది వేసేసి, దాని పక్కన ఏజ్ ఏజ్ వేసేసి ఆధార్ కార్డ్ నెంబర్ వేసి, ఆ తర్వాత జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అని చెప్పేసి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత యాడ్ చేసిన తర్వాత ఈ ఫామ్ ఏదైతే ఉంటుందో మన కల corrections in food security card ఈ ఫామ్ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, దీన్ని మీ సేవలు ఇచ్చేస్తే వాళ్ళని ప్రాసెస్ చేస్తారు. ఇక్కడ కింద అప్లికేషన్ సిగ్నేచర్ అని చెప్పేసి ఉంది కదా, అక్కడ సైన్ పెట్టాలి. సైన్ పెట్టిన తర్వాత వాళ్ళు అప్లికేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత అప్లికేషన్ నెంబర్ వస్తుంది మనకు ఒకటి. అక్కడ పైన కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో టాప్లో ఎఫ్ఎస్సి అని చెప్పేసి, అలాంటి నెంబర్ మీకు కూడా ఇస్తారు. ఆ నెంబర్ ఏంటంటే మీరు రేషన్ కార్డు అప్లై చేసిన తర్వాత ఒక టూ డేస్ కానీ ఎప్పుడన్నా మీకు ఒకవేళ ఎక్కడ వరకు వచ్చింది స్టేటస్ అని చెప్పేసి అనుకుంటే ఎలా చెక్ చేయాలి స్టేటస్ అని చెప్పేసి కూడా ఆల్రెడీ వీడియో చేశాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ నెంబర్తో మీరు మన స్టేటస్ ఎక్కడ వరకు వచ్చింది, పెండింగ్లో ఉందా, అప్రూవ్డ్ ఉందా, రిజెక్ట్ ఉందని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటే మీ సేవలో అప్లై చేయగానే చెప్పేసి అప్లై చేయగానే మనకు నెంబర్ ఇస్తాడు, ఎఫ్ఎస్సి నెంబర్. దాన్ని బట్టి మనం చూసుకోవచ్చు. Thanks for watching. Video నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.